సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది చేస్తుంది.
దేవునికి ప్రార్థన చేయుచుండెను.
ఆయనే ఏదైనా చేయగల సమర్థుడని సంఘము అత్యాసక్తితో దేవుడి మీద ఆనుకొని దేవునికి ప్రార్థన చేస్తుంది.
ప్రార్థన.
ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే అయినను ఆయన వర్షింపుకున్నట్లు ప్రార్థించినప్పుడు భూమి మీద వర్షింపబడలేదు. మరలా ఆయన ఆసక్తితో ప్రార్థించగా ఆకాశము నుంచి వర్షం వచ్చును, భూమి దాని ఫలమిచ్చును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అత్యాసక్తి గల ప్రార్థన అసాధ్యాలను కూడా సుసాధ్యం చేస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మన జీవితాల్లో ఈ కార్యాలు జరగవేమో, మన జీవితాల్లో ఈ సమస్యల నుంచి విడుదల పొందుకోలేమేమో, మన జీవితాల్లో పరిస్థితులు ఇంతేనేమో అని అనుకోకుండా మనము దేవుని మీద ఆధారపడి దేవుని యందు భయభక్తులు నిలిపి దేవుని తట్టు తిరిగి మనము ప్రార్థిస్తే దేవుడు మన జీవితాల్లో అసాధారణమైన కార్యాలు చేయగల సమర్థుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సంఘము అసలు ఎవరు చేయాలి ప్రార్థన? నాయకుడిగా పేతురు చేయాలి. ప్రభువా, నా సమయం వచ్చిందా రాలేదా, నేను ఇంకా ఉంటానా ఉండనా, ఇప్పుడే తీసుకెళ్ళిపోతావా అని అనేది నాయకుడు చేయాల్సింది పోయి విశ్వాసం చేస్తున్నారు, సంఘం చేస్తుంది ప్రార్థన.
సంఘం సంఘం అత్య అత్య దేవుని ప్రార్థన చేయుచుండెను.
సంఘము ఆసక్తితో ప్రార్థన చేస్తూ ఉంటుంటే దేవుడు అసాధారణమైన కార్యాలు చేయటం మొదలుపెట్టాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నా, నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నా, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, నీ కరముపై దృష్టి ఉంచినానయా, నీ కరముపై దృష్టి ఉంచినానయా. సంఘం దృష్టి ఉంచింది, దేవుడు తప్పకుండా ఆయన చేతి కార్యాలు చేయగల సమర్థుడని అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. ఒకవేళ నీకు సమస్య ఉందేమో, నీకు ఇబ్బంది ఉందేమో, అప్పులతో, అనారోగ్యంతో, సమస్యలతో, వేదనలతో, అవమానాలతో కృంగి ఉన్నావేమో, దేవుని తట్టు తిరుగు, దేవుని వైపు చూడు. దేవుడు తప్పకుండా నీ పక్షాన్ని నిలబడి నీకు న్యాయం తీర్చే దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.